హాయ్ అండి, ఇప్పుడు కరివేపాకు చపాతీ చేస్తున్నా. దీనికి గోధుమ పిండి, తర్వాత అందులో ఆయిల్ పోసానండి, కలిపి పెట్టుకుంటాను. అంటే ఫస్ట్ ఇది మిక్సీకి వేయాలి. ఫ్రెష్ కరివేపాకు తీసుకోవాలి, కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకోవాలి. వీటిని మాత్రమే మిక్సీకి వేసుకుందాం. ఇలాగా అంటే ఎక్కువ పేస్ట్లా కాకుండా ఇలాగా చేసుకోవాలి మిక్సీకి. ఇప్పుడు చపాతి పిండి కలిపేస్తున్నా. ఇది వేసుకుందాం. ఇందులో వేసుకొని వాటర్ పోసుకుంటూ కలుపుదాం. ఇందులో ముందే సాల్ట్ ఉంటుంది కదా, మనం ముందే కరివేపాకులో సాల్ట్ వేసాము కాబట్టి చపాతీలో అవసరం లేదు, ఆయిల్ ఒకటి వేసుకుంటే చాలు. ఇప్పుడు ఇలా కలిపేస్తున్నా. ఇలా బాగా కలుపుకోవాలి. చపాతీ చేసుకున్నానండి, చూపిస్తా. చపాతీ ఒకటి చేసుకున్నా, ఇప్పుడు చేద్దాం. ఇలా చపాతీ కాల్చుకోవాలి. పిల్లలు డైరెక్ట్గా కరివేపాకు తినరు, అది కంటికి చాలా మంచిది కాబట్టి నేను ఇలా ట్రై చేస్తున్నా. మామూలుగా చపాతీలో కలిపేసి తినిపిస్తారనమాట, ఈజీగా తినేస్తారు. మీరు దీనిపైన బటర్ వేస్తే ఇంకా బాగుంటుంది పిల్లలకి. చూసారా, చపాతీ రెడీ అయింది, కరివేపాకు చపాతీ. ఇది సాస్లో కానీ, టమాటో సాస్ కానీ, చిల్లీ సాస్ కానీ దాంట్లో నంచుకొని తింటే బాగుంటుంది. లేదా డైరెక్ట్గా కర్రీస్లో కూడా తినొచ్చు, బాగుంటుందండి. పిల్లలకి చాలా మంచిది, కంటికి కూడా చాలా మంచిది. అంటే డైరెక్ట్గా తినరు కాబట్టి ఇలాగా కలిపేసి చేస్తే పిల్లలు అది దాన్ని కరివేపాకు వేసినారు అని తెలియకుండానే తినేస్తారు. సబ్స్క్రైబ్ చేయండి. దీనిపైన బటర్ వేసుకుంటే బాగుంటుంది, ఇంకా టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇది చాలా టేస్ట్గా ఉంది. ఇది చూడండి, ఇలాగ పొరలు పొరలుగా వస్తుంది. అసలు ఇది గాన మనం చిల్లీ సాస్లో కానీ మామూలుగా టమాటో సాస్లో చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. బయట అసలు బేకరీ కూడా అవసరం లేదు.